సీనాయి పర్వతం దగ్గర ఇశ్రాయేలు ప్రజలు 1.5 ఇయర్ ఉన్నారు, సంవత్సరంన్నర కాలం ఉన్నారు. ఈ సంవత్సరన్నర కాలంలో ఏం జరిగింది అని అంటే, దేవుడు మోషేని సీనాయి పర్వతం మీదకి పిలిచాడు. మోషే, నువ్వు నా దగ్గరికి రా, నేను నీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను, నా హృదయాన్ని నీతో పంచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను, నువ్వు నా దగ్గరికి రా అని మోషేని దేవుడు పిలిచాడు. మోషే 2 సార్లు సీనాయి పర్వతం మీదకి వెళ్ళాడు. మొదటిసారి 40 రాత్రింపగళ్ళు ఉన్నాడు, రెండవసారి కూడా 40 రాత్రింపగళ్ళు ఉన్నాడు. మోషే అడగలేదు, ఇశ్రాయేలీలు కూడా అడగలేదు, అయ్యా నీ హృదయ భారం నాతో చెప్పరాదు అని. కానీ దేవుడే అన్నాడు, నా హృదయాన్ని నీతో పంచుకుంటాను అని. అంటే దేవుడికి ఒక ఆశ ఉంది, ఏంటంటే ఆయన గుండె చప్పుడు వినేవాళ్ళు కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన హృదయ భారాన్ని తెలుసుకునేవారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అయితే అప్పుడు దేవుడికి ఎవరు కనబడ్డారంటే మోషే కనబడ్డాడు. రావయ్యా మోషే, నీతో నేను మాట్లాడతా, ధారాళంగా మాట్లాడతా, 40 రాత్రింబగళ్ళు నీతో మాట్లాడతా. దేవుడు మాట్లాడగలడు, కానీ వినే శక్తి ఎవరికి ఉండాలి? మోషేకి కూడా ఉండాలి కదా. మోషే వెళ్ళాడు, 40 రాత్రింబగళ్ళు విస్తారమైన దేవుని యొక్క ఉపదేశాన్ని ఆయన పొందుకున్నాడు. ఆయన కూడా నిద్ర మరిచిపోయాడు, ఆకలి మర్చిపోయాడు, అన్నము ఊసే లేదు, ఏమంటే ఏమీ లేదు. అక్కడ ఎవరెవరు ఉన్నారు అని అంటే మోషే మరియు దేవుడు మాత్రమే ఉన్నారు. స్తోత్రం కలుగును గాక. దేవుడితో సమయం గడిపే వారికై దేవుడు ఎదురు చూస్తున్నాడండి. ఆయన కోసం ఏదో ఆయన నమ్ముకున్నాం, వచ్చాం, కూర్చున్నాం, పాటలు పాడాం, వెళ్ళిపోయాం, మరలా కష్టం వచ్చిందనుకోండి ఏడ్చుకుంటూ ఆయన దగ్గరికి వచ్చాం, ఇలాంటి వారి కొరకు కాదు దేవుడు ఎదురు చూసే. దేవుడు ఎవరి కొరకు ఎదురు చూస్తున్నాడంటే ఆయనతో గడుపుతూ, ఆయన సన్నిధిలో ఉంటూ, ఆయన స్వరాన్ని వింటూ, ఆయనకు దగ్గరగా ఉంటూ, ఆయన గుండె చప్పుడుని వినేవారి కొరకై దేవుడు ఎదురు చూస్తున్నాడు.